హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. ఈ వీడియోలో రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రాబోతున్నాయి అనేది స్పష్టంగా తెలుసుకుందాం. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే రైతాంగానికి ఇది ఒక మంచి శుభవార్త అప్డేట్. సో మొత్తానికి దాదాపుగా 3 లక్షల రూపాయలు మీరు పొందడానికి ఆస్కారం అయితే ఉంది. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం ఖచ్చితంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మరెన్నో డీటెయిల్స్ తెలుసుకోబోయే ముందు మీకు రెండు ప్రశ్నలు, ప్రతి ప్రశ్న కూడా మీకు చాలా ముఖ్యమైనది, స్పష్టంగా వినండి. మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధుని కాస్త రైతు భరోసాగా మారుస్తామని చెప్పేసి చెప్పింది. ఈ రైతు భరోసా 5,000ను కాస్త రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు ప్రతి ఎకరానికి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే అంతకంటే ముందు రైతు సోదరుల నుండి ఈరోజు అభిప్రాయాలు అనేవి సేకరిస్తున్నారు. ఆ అభిప్రాయాలు ఏంటి అంటే, ఈ అభిప్రాయాలలో మీ అభిప్రాయం ఏంటిది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అనేది ముఖ్యమైన పాయింట్. మీరు 5 ఎకరాల వరకు ఇస్తే రైతు బంధు బాగుంటుంది అనుకుంటున్నారా? 10 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? 15 ఎకరాలకి ఇస్తే బాగుంటుందా? 20 ఎకరాలకి ఇస్తే బాగుంటుందా? మీకు ఎన్ని ఎకరాలకి ఇస్తే రైతు బంధు బాగుంటుంది అనే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్ని కూడా ఓపెన్ చేసుకొని చూసుకోండి. మీకు మీ అభిప్రాయానికి అనుగుణంగా ఎంతమంది ఓట్స్ చేశారు, లేదంటే 20 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని ఓట్స్ చేశారా అనేది కామెంట్ చేయండి. సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నట్లుగా అయితే తెలుస్తున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఇక రెండో విషయానికి వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రాగానే రైతు బంధు పేరుతో డబ్బులు ఇవ్వడంతో పాటు రైతు రుణమాఫీ పేరుతో కూడా 2 లక్షల రూపాయలను ఖాతాలలో జమ చేస్తాం, మాఫీలు చేస్తామని చెప్పేసి చెప్పింది. ఈ 2 లక్షల రుణమాఫీలో మొదటి విడత పూర్తయింది. రెండో విడత జూలై 28 నుండి స్టార్ట్ కాబోతుంది. అయితే మొదటి విడత ఎంతమంది డబ్బులు పొందారు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా కామెంట్ సెక్షన్ చెక్ చేసుకోండి. మొదటి విడతలో ఎక్కువ మంది ఉన్నారా, రెండో విడత కోసం ఎదురు చూస్తున్నారా, మూడో విడత కోసం ఎదురు చూస్తున్నారా? రెండో విడత వచ్చేసి 1,50,000, మూడో విడత వచ్చేసి 2 లక్షలు. సో మీకు ఎంత బడ్జెట్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అప్పులలో ఉన్నది అని చెప్పేసి ప్రస్తావనలు చేస్తుంది. కేవలం రుణమాఫీకే యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా 31,000 కోట్ల రూపాయలను, అంటే ఒకే విడతలో 2 లక్షల రూపాయలను మాఫీ చేస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కేవలం ఒక్క నెలలోనే ఈ 31,000 కోట్ల రూపాయలు రైతులకి కేటాయించిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ ఆ 31,000 కోట్ల కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 38,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి మొత్తం కలిపి వచ్చిన 8 నెలలలో ఇంత మేర రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీసుకున్నట్లుగా సమాచారం ఉంటే దాదాపుగా 40,000 కోట్ల వరకు వడ్డీలు కూడా కట్టామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అయితే ఈ రైతు భరోసా పేరుకి సంబంధించిన డబ్బులు 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో ఇచ్చే ముందు రాష్ట్ర ప్రభుత్వం ముందు అసెంబ్లీలో బిల్లుని ప్రవేశపెట్టబోతుంది. ఈ బిల్లులో ముఖ్య అంశాలు ఏంటి అంటే 7,500 రూపాయలు అనేవి ఈ లిమిట్ వరకే, ఒక 10 ఎకరాల వరకే ఇస్తామనేది మొదటి ప్రాధాన్యత. రెండో విషయం వచ్చేసి ఎవరైతే గుట్టలకి, ఓకేనా, గుట్టలు కావచ్చు, రోడ్లు కావచ్చు అండ్ తదితరకి పొందుతున్నారో వాళ్ళకి సంబంధించింది కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పేసి చెప్తుంది. ఇక మూడో విషయం వచ్చేసినట్లయితే ఆల్రెడీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఎవరైతే దండుకున్నారో, ఏది గుట్టలకి కావచ్చు, రోడ్లకి కావచ్చు, పనికిరాని వెంచర్లకి కావచ్చు, వాళ్ళ నుండి కూడా రికవరీ చేయబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. సో ఈ డబ్బులని పోగేసే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖుకి ఈ రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసి తర్వాత ఆగస్టు 15 నుండి ఆగస్టు 30 తారీఖు వరకు ఈ రైతు భరోసా పేరుతో మొదటి విడత, రెండో విడతను పూర్తి చేసుకోవాలనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొదటి విడత ఎన్ని ఎకరాల వరకు అంటే 1 ఎకరం నుండి 3 ఎకరాల వరకు మొదటి విడత, 3 ఎకరాల నుండి 5 ఎకరాల వరకు రెండో విడత, అదే 10 ఎకరాల వరకు ఎంచుకుంటే 5 విడతలలో రాష్ట్ర ప్రభుత్వం 7,500 చొప్పున దాదాపుగా 75,000 రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటి అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నెలకి వచ్చేసి 14,000 కోట్ల రూపాయలు ప్రతి నెల సంక్షేమం కోసం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తుల జీతాల కోసం కావచ్చు, అలాగే పెన్షన్ల కోసం కావచ్చు, తదితర విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ, రవాణా శాఖ వీటన్నిటికీ కేటాయించిన మొత్తం బడ్జెట్ 14,000 కోట్లు. అయితే ఆల్రెడీ ఈ జూలై అలాగే ఆగస్టు నెలలకి సంబంధించి 14,000 కోట్లు, 14,000 కోట్లు, 28 ప్లస్ 31,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 2 నెలల పేరుతో కేటాయించబోతుంది. అంటే మళ్ళీ మనకి రైతు భరోసాకి కావాల్సింది 7,565 కోట్ల రూపాయలు. ఈ 7,500 కోట్ల రూపాయలు 31, 28, 7,000. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 66,000 కోట్ల రూపాయల వరకు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు జూలైలో కేటాయించనున్నట్లుగా తెలుసుకోవచ్చు. కాబట్టి మొత్తానికి మీరు ఇక్కడ గ్రహించాల్సింది ఏంటి అంటే ఇంత బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర బాండ్లు అమ్మకానికి పెట్టి మరీ అప్పుగా నిన్న తీసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో దాదాపుగా ఈ 31,000 కోట్లలో రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల కోసం 800 కోట్ల రూపాయలు వెచ్చించాలనే భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే తాజాగా మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ఇస్తుంది. అయితే ఈ రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే ఈ ఆగస్టు 15వ తారీఖు కల్లా తెలంగాణ రాష్ట్రంలో వరంగల్లో రాహుల్ గాంధీ గారితో ఒక సభను నిర్వహించబోతుంది. ఈ సభలో రైతు భరోసాకి సంబంధించిన ఈ రైతు భరోసా పేరుతో ఇంకో గ్యారంటీని ప్రారంభించాలి అని చెప్పేసి ఆలోచన చేస్తుంది. ఈ గ్యారంటీలో భాగంగా 7,500 రూపాయలను ఇవ్వనున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించబోతుంది. అలాగే ఎన్ని ఎకరాల వరకు, 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని చెప్పబోతుంది. మొత్తానికి 7,500 ఇంటూ 10 ఎకరాలు, అలాగే 2 లక్షల రుణమాఫీ, దాదాపుగా 2,75,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల రైతుల ఖాతాలలోకి జమ చేయబోతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఆగస్టు నెలలో దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క 2 లక్షల రుణం, అలాగే 10 ఎకరాల పంట కలిగి ఉన్నట్లయితే 2,75,000 రూపాయలను రైతుల ఖాతాలోకి మళ్లించబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అధికారికంగా ఎప్పుడు, ఎలా, ఎంతమందికి అనేది కూడా ప్రకటించే ఆస్కారం ఉంది. కాబట్టి అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ విషయాల ఆధారంగా మనం రైతు భరోసాకి సంబంధించిన చర్చ వస్తే ఎప్పుడు చేయనుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాని 7,500 రూపాయలతో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూడా ప్రకటించింది. మనం ఒకసారి కాలపట్టికను చూసుకున్నట్లయితే ఎకరంలోపు ఒక కుంట నుండి ఒక ఎకరానికి సంబంధించి దాదాపుగా 24 లక్షల మంది రైతులు ఉన్నారు. ఎక్కువ రైతులు ఒక ఎకరం నుండి ఒక ఎకరం కలిగిన మధ్యలోనే ఉన్నారనేది చూసుకోవచ్చు. 2 ఎకరాల లోపు వారు 17,72,675 మంది ఉన్నారు. మీకు ఎన్ని ఎకరాల పంట కలిగి ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం కూడా చేయండి. అలాగే 5 ఎకరాల వరకు అయితే దాదాపుగా 5 లక్షల మంది, 4,992,568 మంది రైతులు ఉన్నారనేది కూడా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. ఇది పాత లెక్క ప్రకారం అయితే 600 కోట్లు, 1,300 కోట్లు, 1,300, 1,400, 1,400, దాదాపుగా 1, 2, 3, 4, 5, దాదాపుగా 5,500 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల వరకు కేటాయిస్తుంది. సో ఇక 7,500 చేశారు కాబట్టి దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం మరీ ఇంకొక 500 కోట్లు పెంచి రైతులకి కేటాయించనుంది. కాబట్టి మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం వీటిపై త్వరలో ఒక స్పష్టతను కూడా రాష్ట్ర ప్రజలకు అందించనుంది. మరికొన్ని రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం ఏర్పడడానికి కూడా ఆస్కారం ఉంది. 2 లక్షల రుణమాఫీతో పాటు రైతు భరోసాను ప్రారంభిస్తే రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో దాదాపుగా 3 లక్షలుగా నమోదు చేసిన అంశాలుంటాయి. మళ్ళీ పంట రుణాలు కూడా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులను కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇవి తాజాగా రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్.